హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను జూలై మంత్లో కొంచెం మనీ ఛాలెంజ్లా చెప్పాను కదా, ఆగస్ట్లో నేనైతే వేరే మనీ ఛాలెంజ్ చేస్తున్నానండి. సో ఈ మ ఈ మనీ ఛా ఛాలెంజ్ అంటే ఎక్కువ కాదు, తక్కువగానే పెట్టుకున్నాను. ఎందుకంటే last month nine thousand nine hundred లాగా సేవ్ చేశానండి. దానివల్ల నాకు కొంచెం కష్టం అనిపించింది. అమౌంట్ ఎక్కువ అవుతున్న కొద్దీ కొంచెం కష్టం అనిపించింది. సో నేను ఈసారి అయితే కొంచెం తక్కువ తక్కువ అమౌంట్తోనే టూ త్రీ మంత్స్కి ఇలాగా వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కునేలాగైతే ప్లాన్ చేసి సేవింగ్ చేస్తున్నానండి. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే మీరు కూడా పాటించండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే నాకు ఇంకా ఉత్సాహం వచ్చి ఇంకా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి. అదేవిధంగా కొంతమంది మంత్లీ సేవింగ్ ప్లాన్స్ అని, మంత్లీ బడ్జెట్ ప్లాన్ కూడా పెట్టమని కామెంట్ చేస్తున్నారు. అలానే సేవింగ్ స్కీమ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా అడుగుతున్నారండి. నేను నెక్స్ట్ ఫ్యూచర్ వీడియోస్లో ఖచ్చితంగా వాటిని రోజు ట్రై చేస్తానండి చేయడానికి. సో ఇప్పుడు ఆగస్ట్ మంత్కి వచ్చేసి నేను ఒక టూ త్రీ ఛాలెంజెస్ అయితే చెప్తానండి. మీరు అందులో ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. ఎవరైనా చేయగలిగితే చేయండి. నేనైతే ఈ మంత్ టూ ఛాలెంజెస్ అయితే తీసుకుంటున్నానండి. సో అందులో ఫస్ట్ ఛాలెంజ్ వచ్చేసి టెన్ రూపీస్ ఛాలెంజ్ అండి. థర్టీ డేస్లో మన పాయింట్ అదే పావంతు గ్రాము కొనుక్కోవచ్చండి. అంటే టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ వరకు కాయిన్ అయితే కొనుక్కోవచ్చు. సో దానికి వచ్చేసి మనం థర్టీ వన్ డేస్ కదా. సో ఈ టెన్ రూపీస్ ఛాలెంజ్ వచ్చేసి నేను ఫిఫ్టీన్ డేస్ రోజు రోజుకి టెన్ టెన్ రూపీస్ పెంచుకుంటూ అయితే వెళ్ళాలి. For example first day ten rupees వేస్తే second day twenty, third day thirty, fourth day forty, ఇలా ఫిఫ్టీన్ డేస్ వరకు వన్ ఫిఫ్టీ రూపీస్ వేసుకోవాలండి. సిక్స్టీన్త్ డేట్ నుంచి రివర్స్లో రావచ్చు. అంటే సిక్స్టీన్త్ని వన్ ఫిఫ్టీ, సెవెంటీన్త్ని వన్ ఫార్టీ, ఎయిటీన్త్ని వన్ థర్టీ, అంటే ఇలా తగ్గించుకుంటూ పోతే మనకి లాస్ట్కి వచ్చేసేటప్పటికి టెన్ రూపీస్తో ఎండ్ అవుతుందండి. స్టార్టింగ్ టెన్ రూపీస్తో స్టార్ట్ చేస్తాము, ఎండింగ్ కూడా వచ్చేసి టెన్ రూపీస్తో ఎండ్ ఎండ్ చేస్తాము. ఈ థర్టీ వన్ థర్టీ ఫస్ట్ ఏంటి ఆప్షనల్ అండి, మీరు ఎంత అనుకుంటే అంత వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల టోటల్ అమౌంట్ వచ్చేసి మనకి two thousand four hundred rupees అయితే అవుతుందండి. అంటే ten plus twenty plus thirty plus forty plus ఇలా మొత్తం కలుపుకుంటే మనకి two thousand four hundred rupees అయితే అవుతుంది. ఈ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి నేను ఆప్షనల్ అని పెట్టాను కదా, ఇక్కడ హండ్రెడ్ రూపీస్ మనం వేసుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుందండి. ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తో మనం ఇలా టూ ఫిఫ్టీ గ్రామ్స్ మిల్లీగ్రామ్స్ కొనుక్కోవచ్చండి కాయిన్. మనకి ఇప్పుడు కొన్ని షోరూమ్స్లో అయితే టెన్ మిల్లీగ్రామ్స్ కాయిన్ వచ్చేసి జిఆర్టీలో పీస్ బట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నట్టు తెలిసిందండి. సో నేను అందుకే టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ వరకు కాయిన్ అయితే కొనుక్కోవచ్చు అని పెట్టాను. అలా కాకుండా మన ఈ two thousand five hundred rupees మీరు స్కీమ్ ద్వారా కట్టుకున్నా సరిపోతుందండి. మన టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మనం లెవెన్ డే లెవెన్ మంత్స్కి twenty seven thousand five hundred అయితే మనం సేవ్ చేయొచ్చండి. ఇలా ట్వంటీ సెవెన్ థౌజండ్కి మనం ఏదైనా ఆర్నమెంట్ తీసుకుంటే దానికి విఏ అది మనం కట్టుకునే షోరూమ్స్ బట్టి ఉంటుంది, విఏ అవన్నీ తక్కువగా ఉంటాయి. అంటే ఎయిటీన్ పర్సెంట్ వరకు మనం ఎయిటీన్ ఆర్ ఫోర్టీన్ పర్సెంట్ వరకు విఏ మనకి తగ్గుతుందండి. సో ఈ విధంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. లెవెన్ మంత్స్ కదా, ట్వెల్త్ మంత్లో కూడా సేమ్ ఇలానే మనం సేవ్ చేసుకుంటే ఒకవేళ ఎక్స్ట్రా ఏది మనీ పడినా మనం ఈజీగా వేసుకోవచ్చండి. సెకండ్ వచ్చేసి వీక్లీ ఛాలెంజ్. ఇందులో వచ్చేసి మనం వీక్ అండి, వీక్ టెన్ టెన్ రూపీస్ పెంచుకుంటూ వెళ్తాము. ఫస్ట్ డే టెన్ వేస్తే second day twenty, third day thirty, fourth day forty, fifth day fifty, sixty day sixty, seventh day seventy, ఇలా మనం వేసుకుంటే టోటల్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అండి. అలా మనం మొత్తం చూసుకుంటే టోటల్ అమౌంట్ వచ్చేసి eleven eleven hundred eighty rupees అయితే పడుతుంది. మనం ఈ విధంగా సేవ్ చేసుకున్నట్టయితే ఇయర్గా ఇయర్లీ వచ్చేసి fourteen thousand one sixty rupees అయితే మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చండి. దీని ద్వారా స్కీమ్ స్కీమ్ ఒకవేళ ఇలా కట్టుకున్నా పర్వాలేదు అంటే మనకి ప్రెసెంట్ డేస్లో లెవెన్ సారీ థౌజండ్ నుంచి ప్రతి షోరూమ్స్లో కొన్ని కొన్ని షోరూమ్స్లో అయితే త్రీ థౌజండ్ ఇలా, కానీ కొన్ని షోరూమ్స్లో అయితే థౌజండ్ నుంచి కూడా పే చేసుకోవచ్చు. సో మీరు ఇలా థౌజండ్ రూపీస్ పే చేసుకున్నా పర్వాలేదు అనుకుంటే మనం ఇలా థౌజండ్ రూపీస్ కూడా చేసుకోవచ్చండి. సో ఈ విధంగా చేసుకుంటే మనకి లెవెన్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ అనేది సేవ్ అవుతుంది. చాలామంది మనీ సేవ్ చేసుకోలేము అనుకున్నవారు ఈ చిన్న చిన్న టిప్స్ ద్వారా మనీ సేవ్ చేసుకోవచ్చండి. ఇప్పటి వరకు ఎవరైనా మనీ సేవ్ చేసుకోలేకపోయినా ఇలా చిన్న అమౌంట్ అయినా పర్వాలేదండి. మనం ఏమీ లేనప్పుడు ఈ థౌజండ్ రూపీస్ సేవ్ చేసుకున్న మంత్లీ మనకి ఎంతో కొంత సేవ్ అయినట్టు ఉంటుంది కదా. దీని ద్వారా మన ఇయర్లీ వచ్చేసి వన్ అండ్ హాఫ్ గ్రామ్ అయినా కొనుక్కోవచ్చండి. ఏమీ కొనుక్కోలేనప్పుడు వన్ అండ్ హాఫ్ గ్రామ్ అంటే ఎక్కువే కదా. సో ఈ టిప్ కూడా నచ్చినట్టయితే ఎవరికైనా పాటించండి. సో అదే టెన్ రూపీస్ ఛాలెంజ్తో టెన్ టెన్ డేస్కి అండి. అంటే ఫస్ట్ డే టెన్ వేస్తే సెకండ్ డే ఇలా మనం టెన్ టెన్ రూపీస్ పెంచుకునే పోతాము. టెన్త్ డే వరకు పెంచుకొని వెళ్తామండి హండ్రెడ్ రూపీస్. టోటల్ వచ్చేసి టెన్ డేస్కి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. సో ఇలా మనం లెవెన్త్ నుంచి ట్వంటీ వరకు సేమ్ అలానే చేస్తాము. ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఎయిత్ వరకు. సో మొత్తం టోటల్ అమౌంట్ వచ్చేసి థర్టీ డేస్కి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఈ విధంగా సేవ్ చేయడం వల్ల మనం ఇయర్లీ వచ్చేసి nineteen thousand two hundred rupees అయితే సేవ్ చేసుకోవచ్చు. మనం ఇందులో కొన్ని థర్టీ డేస్ ఉంటాయి, కొన్ని థర్టీ వన్ డేస్ ఉంటాయి కదండి. అవన్నీ టోటల్గా చూసుకుంటే మనం ఈజీగా ట్వంటీ థౌజండ్ వరకు ఇయర్లీ సేవ్ చేసుకోవచ్చండి. దాని ద్వారా అయితే మనం టూ గ్రామ్స్ కానీ టూ అండ్ హాఫ్ గ్రామ్స్ కానీ ఈజీగా గోల్డ్ కొనుక్కోవచ్చు. మేము అలా కొనుక్కోలేము అనుకునేటప్పుడు స్టా మన మంత్లీ మంత్లీ కొంచెం కొంచెం గోల్డ్ పీస్ బట్టి ఉంటాయి సరిపోతుందండి. ఎందుకంటే రోజు రోజుకు గోల్డ్ పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. ఒకవేళ తగ్గినా టెన్ రూపీస్ ఇలా తగ్గుతుంది కానీ పెరగడం హండ్రెడ్ రూపీస్ ఇలాగా గ్రామ్కే పెరిగిపోతుందండి. దానికి మనం జిఎస్టీ అండ్ విఏ అవన్నీ పే చేసే బదులు ఇలా పీస్ ప్రకారం కొనేసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్. లేకపోతే ఇలా టూ త్రీ మంత్స్కి ఒకసారి అయినా మనం సేవ్ చేస్తాం కదా, ఆ అమౌంట్తో మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్లో బిస్కెట్స్లో కొంచెం కొంచెం పీసెస్ ఇస్తారండి. సో దా అలా అయినా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఛాలెంజ్ అండి. ఈ ట్వంటీ రూపీస్ ఛాలెంజ్లో థర్టీ డేస్లో మనం హాఫ్ గ్రామ్ వరకు ఈజీగా కొనుక్కోవచ్చు. ఎలా అంటే ఫస్ట్ డే ట్వంటీ వేస్తే సెకండ్ డే ఫార్టీ, ఇలా మనం ఫిఫ్టీన్ డేస్ వరకు మనం ట్వంటీ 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 రూపీస్ అలా పెంచుకుంటూ వెళ్తామండి. సో ఫస్ట్ నేను ట్వంటీ వేసినప్పుడు ఫిఫ్టీ ఎత్ డే అంటే పదిహేనో తారీఖున మనం మూడు వందలు వేస్తాము. దాని తర్వాత పదహారు నుంచి తగ్గించుకొని వెళ్తాము. మూడు వందలు, రెండు వందల ఎనభై, రెండు వందల అరవై, ఇలా పంతొమ్మిదో తారీఖున రెండు వందల నలభై, ఇలా వన్ ట్వంటీ రూపీస్ వరకు తెచ్చుకుంటామండి. థర్టీ ఫస్ట్న ఆప్షనల్. మనం ఫస్ట్ ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేస్తాము, ఎండింగ్ కూడా ట్వంటీ రూపీస్తోనే స్టాప్ చేసేస్తాము. ఇలా చేయడం వల్ల టోటల్ అమౌంట్ వచ్చేసి మనం ఫిఫ్టీన్ డేస్లో చూసుకుంటే రెండు వేల నాలుగు వందలు అయితే అవుతుందండి. ఇలా థర్టీ డేస్కి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఈ టూ ఈ టూ హండ్రెడ్ ఎందుకు వేసానంటే ఆప్షనల్ ఉంది కదా, సో ఈ డేట్కి వచ్చేసి నేను టూ హండ్రెడ్ అనేది వేసుకున్నాను. సో మనం టోటల్గా ఈజీగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. లాస్ట్ టైం సేమ్ నేను ఇదే ట్వంటీ రూపీస్ ఛాలెంజ్ చేశానండి, కానీ ఇలా ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుంచి కూడా మళ్ళీ extra twenty twenty rupees add చేసుకుంటూ వెళ్ళాను. సో అప్పుడు వచ్చేసి నాకు అమౌంట్ ఈ సిక్స్ హండ్రెడ్ ఇలా ఫైవ్ హండ్రెడ్ అనేటప్పటికి నాకు కొంచెం ఇబ్బంది అయిందండి వేసుకోవడానికి. సో అందుకే నేనైతే ఈ ప్లాన్ అయితే చేశాను. ఇలా త్రీ హండ్రెడ్ నుంచి తగ్గించుకుంటూ వచ్చాను. ఎందుకంటే మంత్ ఎండింగ్స్లో మనకి మనీ అనేది తక్కువ ఉంటుంది కదా, అలానే ఒకేసారి five hundred six hundred rupees లైన్గా వెయ్యాలన్నా కష్టం అవుతుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి. సో అందుకే నేను ఈ ఛాలెంజ్ అయితే తీసుకున్నానండి. సో టోటల్ అమౌంట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అవుతుంది కదా. ఇలా ఫైవ్ థౌజండ్ మీరు కట్టుకోవాలనుకుంటే ఫైవ్ థౌజండ్ ఈజీగా స్కీమ్ కట్టుకోవచ్చండి. ఫైవ్ థౌజండ్ కట్టుకుంటే లెవెన్ మంత్స్కి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. అంటే మనం దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ గ్రామ్స్ వరకు ఈజీగా గోల్డ్ కొనుక్కోవచ్చు వితౌట్ విఏ జిఎస్టీ. జిఎస్టీ ఎలా పే చేయాలి, వితౌట్ విఏతో మనం ఈజీగా త్రీ ఫోర్ గ్రామ్స్ అనేది కొనుక్కోవచ్చండి. చిన్న చిన్న గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుక్కోవాలనుకున్న వారు ఈ విధంగా స్కీమ్ ప్లాన్ ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది.
సో లాస్ట్ మంత్ నేను జూలైలో చేసిన ఛాలెంజ్కి అమౌంట్ వచ్చేసి నేను nine thousand nine twenty rupees అయితే సేవ్ చేసుకోగలిగాను. కానీ ఆ మంత్లో నాకు సేవింగ్ ఛాలెంజ్ అనేది చాలా కష్టమైపోయిందండి. అందుకే నేను అది ప్లాన్ చేయకుండా వేరే ప్లానింగ్ అయితే వేసుకున్నాను. అది వచ్చేసి twenty rupees challenge, weekly fifty rupees save చేసే ఛాలెంజ్ చెప్పాను కదా, ఈ రెండు ఛాలెంజెస్ అయితే నేను తీసుకున్నానండి. ఇలా ట్వంటీ రూపీస్ ఛాలెంజ్ చేయడం ద్వారా నేను ఫైవ్ థౌజండ్ అయితే సేవ్ చేస్తాను. అలాగే సెకండ్ ఛాలెంజ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చేయడం వల్ల నేను two thousand one hundred one two thousand amount అయితే పే చేస్తాను. సో టోటల్గా వచ్చేసి సెవెన్ థౌజండ్ అండి. నేను ఈ సెవెన్ థౌజండ్తో ఒక two months seven thousand save చేసుకుంటే నేను ఈజీగా టూ మంత్స్కి ఒక్కొక్కసారి గోల్డ్ కాయిన్ అనేది ఈజీగా కొనుక్కోవచ్చు. సో ఆల్రెడీ నేనైతే స్టార్ట్ చేసేసానండి. లాస్ట్ టైం ఇదే ప్లేస్లో మీరు జూలై మంత్ చూసారు, ఈసారేమో August month. So already amount అయితే వేసేసుకున్నాను కూడా, కానీ ఇంకా టిక్ పెట్టుకోలేదండి. నేను ఈ టోటల్ అమౌంట్ చూసి ఇక్కడైతే మార్క్ చేసేసుకుంటాను. ఇలా చేయడం వల్ల నాకు ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మంత్ స్టార్టింగ్లో నేను ఈ టూ హండ్రెడ్ రూపీస్ ఉన్నవన్నీ వేసేస్తాను. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడే కాబట్టి ఈజీగా ఉంటుందండి నాకు. అదే six hundred seven six hundred five hundred అయితే నాకు కష్టమైపోతుంది. సో టూ త్రీ హండ్రెడ్స్ అయితే ఈజీగా వేసుకోవచ్చండి. అదేవిధంగా ఇంకో ఛాలెంజ్ వచ్చేసి నేను ఫిఫ్టీ రూపీస్ ఛాలెంజ్ చేశాను కదా, అది కూడా పెట్టుకున్నానండి. ఈ టూ మా ఈ టూ మంత్స్ సారీ ఈ మంత్ వచ్చేసి టూ ఛాలెంజెస్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఛాలెంజ్ చేసుకోవడం వల్ల నేను ఖచ్చితంగా డబ్బులు వేయాలని ఖచ్చితంగా వృధా ఖర్చులు అనేవి చాలా వరకు తగ్గించేసుకున్నానండి. నేను నాకు అమౌంట్ ఎంత ఉన్నా ఇలా వేసేసుకుంటే మనకి దేనికైనా యూజ్ అవుతుంది అన్నట్టు అనిపిస్తుంది. సో ఈ టూ ఛాలెంజెస్తో నేను నెక్స్ట్ మంత్ కొంత అమౌంట్ యాడ్ చేసైనా నా దగ్గర మిగిలిన సేవింగ్స్ కూడా ఉన్నాయి కదా, ఉంటాయి కదండి, వాటిని కూడా యాడ్ చేసి నెక్స్ట్ మంత్ కొనుక్కుంటాను లేకపోతే ఫ్యూచర్లో కొనుక్కుంటాను అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో అదేవిధంగా కాయిన్స్ కూడా నేను సేవ్ చేసుకుంటున్నానండి. లాస్ట్ జూలైలో చూసారు కదా, నేను కాయిన్స్ అన్ని ఇచ్చేసి నోట్స్ తీసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ కాయిన్స్ సేవ్ చేయడం స్టార్ట్ చేస్తున్నానండి. సో లాస్ట్ మంత్ నేనేం తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఇంకా ఉత్సాహాన్ని ఇచ్చి ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. అదేవిధంగా ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఎవరికైనా ఈ వీడియోస్లో టిప్స్ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఫాలో అయ్యి మీరు కూడా కొంచెం కొంచెంగా అమౌంట్ సేవ్ చేసుకోండి. ఇంకా నేను ఎటువంటి వీడియోస్ చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఖచ్చితంగా ఫ్యూచర్లో చేస్తాను. Please subscribe my channel. Thanks for watching. Bye all.